ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ గా దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ నియమించారు. దీంతో చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ చంద్రశేఖర్ ఆజాద్, శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అధికారులు, సిబ్బంది, అర్చకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. శివరాత్రికి తరలివచ్చే భక్తులకు దర్శనం, మంచినీరు, పాతాళ గంగలో పుణ్య స్నానాలకు ఏర్పాట్లు, ట్రాఫిక్, వైద్య ఆరోగ్య సేవలు, వాహనాలు పార్కింగ్, పారిశుద్ధ్య ఏర్పాట్లపై చంద్రశేఖర్ ఆజాద్ చర్చించారు. ముఖ్యంగా క్షేత్రానికి వచ్చే భక్తులకు మంచినీటి కొరత ఉండకూడదని, అలానే పాదయాత్ర మార్గంలో మంచినీటి సరఫరా, హటకేశ్వరం జల స్నానానికి ఏర్పాట్లు చేయాలని, భక్తులు క్యూ లైన్లో అధిక సమయం ఉండకూడదని చూడాలని, అలానే క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండే భక్తులకు మంచినీరు, అల్పాహారం నిరంతరం అందించాలని చంద్రశేఖర్ ఆజాద్ అన్నారు. క్షేత్ర పరిధిలో అవసరమైన చోట్ల సమాచార సూచిక బోర్డులు అధికంగా పెట్టాలని, పారిశుద్ధ్యపై శ్రద్ధతో చెత్తా చెదారాలు తొలగించేలా సిబ్బందిని ఏర్పాటు చేయాలని, క్షేత్ర కూడలిల నుంచి పార్కింగ్ ప్రదేశాలకు మార్గ సూచికలను ఏర్పాటు చేసుకుని భక్తులకు దేవస్థానం వైద్యశాల ఔషధాలను ముందస్తుగా సిద్ధంగా ఉంచాలి.
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers 24/7, male and female, oxygen supply on rent, BiPAP and CPAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care, ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి ఆషికా హెల్త్ హోమ్ కేర్ సర్వీసెస్.